మిస్టేక్లా నోరు జారి అనిండొచ్చు, దానికి తప్పు కాదు, తప్పు. రాజకీయంగా నేను మళ్ళా శాశ్వతంగా మీకు కనబడకుండా బహిరంగంగా క్షమాపణ చెప్తా. ఆయన ఏం చేసిండో మనం చూపించాలనా, చెప్పాలనా? నరసింహారెడ్డి గారికి ఛాలెంజ్గా తీసుకుంటున్నా. నాది కూడా ఫోన్ ట్యాపింగ్ అయిందంటే గొప్ప అవుతుంది అని అనుకుంటున్నాం. అది ఇచ్చింది ఆయన, తీసుకున్నది వీణ.
14 గుంటల నుంచి వచ్చి ఈరోజు దాదాపు 5-6 ఎకరాలు సంపాదించారు. ఇంత మొత్తంలో ఏం పని చేసి మీరు సంపాదించారు?
నాకు 5 ఎకరాలు ఉంది, 5 కోట్లు ఉంది అని ఆయన నిరూపణ చేయాలి. రెడ్డి ఎవరితోనన్నా లంచగొండితనం కానీ లంచాలు తీసుకున్నాడని ఒక పబ్లిక్తోనే ఒక్కరితోన మీరు నిరూపణ చేయండి. కొండారెడ్డి అనేటోళ్ళు 1987లో పిఎసిఎస్ కోటకద్రకి ఇచ్చిన ల్యాండ్
హెల్త్ సెంటర్ కట్టారు ఇక్కడ.
అవును.
హెల్త్ సెంటర్ కట్టిన వెంబడే నెక్స్ట్ వర్షాలకి అది నీళ్లు జాలు వారడం జరుగుతుంది. అంటే ఇంత నాసి రకమైన పనులు చేసి నాకు మా పార్టీలోకి వచ్చినందుకు ఒక మండల్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చిన బీఆర్ఎస్ అంటా అన్నాడు. ఆయనకు ఏ మండలికి ఇచ్చారన్నా?
ఆ రోజు సర్పంచ్ ఎవరు? మళ్ళీ ప్రియాంకనే కదా, నీ కూతురే కదా, నీ కూతురు భర్తనే కదా అల్లుడు అంటే. కోటకద్రలో ఎవరికైనా ఒక 10 రూపాయలు సాయం చేసిండేమో ఒక జనాన్ని వచ్చి చూపించమని.
నమస్తే. ప్రస్తుతం మనం కోటకదిర గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాము. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు అయితే సృష్టించింది, అది మన మహబూబ్నగర్ నియోజకవర్గంలో కూడా ఏదైతే మాజీ మంత్రి మా నా ఫోన్ ట్యాపింగ్ చేసిన చెప్పేసి ప్రస్తుత గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారు, సో అవన్నీ అవాస్తవాలు అని చెప్పేసి మొన్న బీఆర్ఎస్ నాయకులు అయితే ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఖండించడం జరిగింది. సో దానికి సంబంధించి దాని తర్వాత కూడా లైబ్రరీ చైర్మన్ గారు మాట్లాడుతూ నా పైన అనేక అవాస్తవమైన మాటలు మాట్లాడుతున్నారు, సో అనేక ఆరోపణలు చేస్తున్నారు, కావాలని మాజీ మంత్రి తన అనుచరులతో నన్ను తిట్టిపిస్తున్నాడు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి సో మన ఛానల్ ద్వారానే తెలపడం జరిగింది. సో దీనికి సంబంధించి మనతో బీఆర్ఎస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్ మల్లు దేవేందర్ రెడ్డి గారు అయితే ఉన్నారు. సో వారి మాటల్లోనే సో గ్రామ పంచాయతీ పరిధికి సంబంధించి, అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి, అదేవిధంగా ఏదైతే లైబ్రరీ చైర్మన్ గారు ఏవైతే ఆరోపణలు చేసారో వీటన్నిటిపైన స్పష్టంగా సో నియోజకవర్గ ప్రజలకు తెలిసే విధంగా ఫుల్ క్లారిటీగా వారి మాటల్లోనే ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉన్నారన్న?
ఇంకా బాగానే.
సో ఏదైతే నిన్న ఆల్రెడీ మీరు విన్నింటారు సో వీడియోస్ అన్ని, సో ఏదైతే దేవేందర్ రెడ్డి అనే వ్యక్తి నన్ను కావాలని చెప్పేసి అదేవిధంగా ప్రెస్ మీట్లో మిగతా వారికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైతే మాట్లాడారో ఆ మాటలు అన్నిటిపైన మీరు దానికి సంబంధించి పూర్తిగా నిజాలని చెప్పేసి నిజాలే మాట్లాడారన్న మీరు దాంట్లో?
ముందుగా కోటకదిర ప్రజలకు నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకోసానికంటే మొన్న ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, మాజీ మంత్రి గారు నాది ఫోన్ ట్యాపింగ్ చేసిందని గ్రంథాలయం చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారు వివరణ ఇవ్వడం జరిగింది. దాన్ని చూసిన తర్వాత మాజీ గ్రంథాలయం చైర్మన్ రాజేశ్వర్ గౌడ్ గారు కానీ మండల పార్టీ తరఫున మండల ప్రెసిడెంట్గా నేను ప్రెస్ మీట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అవన్నీ వాస్తవాల నిర్వర్తన అనేది నిజాలా కావా అనేది రాజేశ్వర్ గౌడ్ గారు వివరించిండ్రు. మా ఊళ్ళో కూడా ఆయన 2013లో వాళ్ళ అమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు ఆమె మరణానంతరం మా ఊళ్ళో ఎనన్మాన్స్గా వాళ్ళ కూతుర్ని చేసుకోవడం జరిగింది. ఇది నిజం. నేను అప్పుడు ప్రస్తుతం ప్రజెంట్గా ఎంపీటీసీగా కొనసాగుతున్నాను అధికార పార్టీలో. అధికార పార్టీలో ఉన్నప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. మాతోనికి పార్టీలకు రావడం జరిగింది, చర్చించుకోవడం జరిగింది. అంతవరకు మంచిగానే ఉంది. ఎనన్మాన్స్ చేసుకున్నా కూడా ఆ 11 నెలల పీరియడ్లో కూడా మంచిగా చేసుకోవడం జరిగింది. ఆయన అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన చేసుకున్నాడు, మన పనులు మేము చేసుకుంటాం, అభివృద్ధిని కొనసాగించుకుంటూ పోయినాం. ఆ రోజుల్లో కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న మా వ్యక్తి మా నన్ను కాదని కూడా మంత్రి గారు ఒక మండల స్థాయి నాయకుడు మన పార్టీలోకి వస్తే ఒక పార్టీ బలోపేతమవుతుందని మాకంతా నచ్చజెప్పడం జరిగింది. నచ్చజెప్పడం జరిగితే కూడా మా క్యాడర్ కూడా, నా వెనుక ఉన్న క్యాడర్ కూడా మేము నచ్చజెప్పుకొని ఆ రోజు ఎన్ఎన్మాన్స్ కానికే కారణం ప్రజలు, కోటకద్ర ప్రజలు అందరూ ఎలక్షన్ కోరుకుంటే నేను మంత్రి గారు ఓన్లీ ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గౌడ్ చెప్పిన మాటల ప్రకారంగానే ఆయన మాటకు నిజాయితీగా ఉండి ఆయన చెప్పిన మాటలతోనే ఆ రోజు విత్డ్రా చేసుకోవడం జరిగింది.
సో మీరు ఏదైతే చెప్తున్నారో కరెక్టే అన్నా, ఆల్రెడీ మీరు ఈ విషయాలు ముందు కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే మొన్న జరిగిన చెప్పిన మీరు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత 90,000కు సంబంధించిన బిల్లు హాస్పిటల్లో కట్టినామని చెప్పేసి మీ నాయకులు చెప్పడం జరిగింది. ఆయన మాట్లాడుతూ 25,000 మాత్రమే నాకు కట్టిరు, అది కూడా నేను వద్దంటే కట్టిరు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత నేను కూడా పోయి పరామర్శించడం జరిగింది నరసింహారెడ్డి గారిని. అప్పటికే మా ఎమ్మెల్యే గారు పోయి చూడడం జరిగింది. ఆ బిల్లు కూడా పేడ్ చేసిన, హాస్పిటల్ బిల్లు కూడా పేడ్ చేసినామని చెప్పడం జరిగితేనే మేము విన్నాం. వినడమా తీసుకున్నది ఇచ్చింది ఆయన, తీసుకున్నది వీణ. మాకు మధ్యలో అయితే మేమైతే చూడలేదు దాన్ని, డబ్బులు ఇచ్చింది ఇవ్వండి, బిల్ పేడ్ చేసినా ఆయనకు హాస్పిటల్లో ఉంటే కూడా మనం ఏం తక్కువ చేసినాం అనే మాటలతోనే మేము విన్నాం. ఇదైతే నిజం.
సో ఏదైతే ల్యాండ్కి సంబంధించి కూడా ఊర్లో మీరు మీ వారసత్వంగా 14 గుంటల నుంచి వచ్చి ఈరోజు దాదాపు 5-6 ఎకరాలు సంపాదించారు. ఇంత మొత్తంలో ఏం పని చేసి మీరు సంపాదించారు?
ఒకటి ఇది ఛాలెంజ్గా తీసుకుంటున్నా, కోటకద్ర గ్రామానికే కాదు మన నరసింహారెడ్డి గారికి ఛాలెంజ్గా తీసుకుంటున్నా. ఇప్పుడు మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చిండ్రు కాబట్టి, ఆయన అన్నాడు కాబట్టి దీన్ని మీరు ఏం చెప్పాలంటే 14 గుంటలు మల్లు రామరెడ్డి కొడుకు మల్లు సరోజనమ్మ కొడుకు దేవేందర్ రెడ్డికి 14 గుంటలు ఉంది అని ఆయన నిరూపణ చేయాలి కంపల్సరీ. ఆ 14 గుంటలనే కూలి కష్టం చేసుకుంటూ అన్ని చేసుకుంటూ మా అమ్మ ఈ రోజు పబ్లిక్లో మా ఏ విధంగా ప్రజలలో ఉన్నది అనేది కోటకద్ర గ్రామ ప్రజలను ఎవరిని అడిగినా నీకు క్లుప్తంగా చెప్తారు.
నాకు 5 ఎకరాలు ఉంది, 5 కోట్లు ఉంది అని ఆయన నిరూపణ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో దేవేందర్ రెడ్డి అనేటోడు భూ కబ్జాలకు కానీ భూమి కానీ ఊళ్ళో ప్రతి ఒక్క జనాన్ని కూడా మీరు పత్రికాకంగా మీడియా ప్రకారంగా పోయి ఎంక్వైరీ చేయండి. నా పేరు మీద కానీ నా భార్య పేరు మీద కానీ 5 ఎకరాలు ఉంటే ఆయనకు రాతపూర్వకంగా గ్రామ పంచాయతీ కార్యాలయం ముందర రాసిస్తా గ్రామ ప్రజలకు. ఇది నిజమా కాదా? ఇంకొకటి, 2000 సంవత్సరం 2011 కాదు 2008లో నేను అకౌంట్ తెరిచిన గణేష్ నగర్ బ్రాంచ్లో నా అకౌంట్ ఉంటుంది, నా భార్య అకౌంట్ కూడా ఉంటుంది. నా పేరు మీద ఉన్నాయి రెండే రెండు ఖాతాలు. దాంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి దాని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నీకు షీట్ ఇవ్వడం జరుగుతుంది. నీకు క్లుప్తంగా కూడా నా అకౌంట్ చెక్ చేసుకోండి. నేను ఎక్కడైనా భూ కబ్జాలకు పాల్గొంటే బహిర్గతంగా ఆయన వచ్చి చర్చ కూర్చోమనండి, నేను డాక్యుమెంట్ రూపకంగా మీకు ఇస్తా.
సో అంటే ల్యాండ్ విషయంలో మీ పైన కేసు పెట్టుడు అది నిజం కాదా?
నా పైన కేసు అయితే లేదు, ఏమీ లేదు. నేను ఒక ల్యాండ్ తీసుకున్నా, ఆ ల్యాండ్కు కుటుంబ వ్యవహారంగా నాకు అమ్మడము వాళ్ళు నిజము, చేయడం నిజం. కానీ వాళ్ళకు కుటుంబంలో ఒకరు వ్యక్తి నాకు వారసత్వం కింద వస్తుంది అన్నట్లు కేసు వేస్తే ఆ కేసు ప్రకారంగా తిరుగుతున్నాం. కానీ అది కోర్టు ప్రకారంగా వచ్చేది. నాకైతే నా పేరు మీద ల్యాండ్ లేదు, నా పేరు మీద ఎలాంటివి లేవు. నేను ఇప్పుడు దందా, ఇప్పుడు ఒకవేళ రియల్ ఎస్టేట్ చేస్తాం, రియల్ ఎస్టేట్ చేసినప్పుడు అన్ని మన భూములే అవుతావే, దందా బతుకు తెరువు కోసానికి ఏమో చేస్తాము. ఆయన ఏం చేసిండో మనం చూపించాలనా, చెప్పాలనా? నా భూమి నా పేరు మీద ఇదే కోటకదిర శివారిలా ఒక కుంట భూమి ఉందేమో నా పేరు మీద కానీ నా భార్య పేరు మీద, ఈ డేట్లో చెక్ చేసుకోండి మీరు.
చెప్పాలి కదన్నా.
ఎందుకు చెప్పాలి ఉత్తనే చెప్పి జనంలో కోమను. దేవేందర్ రెడ్డి మీరు ఈ 10 సంవత్సరాల రాజకీయంలో దేవేందర్ రెడ్డి ఎవరితోనన్నా లంచగొండితనం కానీ లంచాలు తీసుకున్నా కానీ ఒక పబ్లిక్తో ఒక్కరితోన మీరు నిరూపణ చేయండి. రాజకీయంగా నేను మళ్ళా శాశ్వతంగా మీకు కనబడకుండా బహిరంగంగా క్షమాపణ చెప్తా.
సో ఏదైతే మీరు ఆ 5-6 ఎకరాలు సంపాదించిన తర్వాత మీరు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకున్నారేమో, అందుకని ఇంత గట్టిగా చెప్తున్నారు నా దగ్గర లేవు ఆ ల్యాండ్, నా పేరు పైన లేదని.
ల్యాండు కొనడం అనేది నిజం. 2 ఎకరాల 2 గుంటలు మనము ఓబ్లే మన కోటకదిర శివాల 420-40 సర్వే నెంబర్లో కొనడం నిజం. బహిర్గతంగా కొన్న భూమి అది. ఎవరి పేరు మన డబ్బులు తీసుకొచ్చి ఎవరితో మనకి మనం ఇంట్రెస్ట్ రూపకంగా అవి తీసుకొచ్చుకొని వాళ్ళకి చేసుకోవడం. నేను ఆ రోజు ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా బహిర్గతంగా నేనే కొనుక్కున్నా. కుంటలు కుంటలు ఉంటే కూడా కొన్ని కొన్ని నాకు అగ్రికల్చర్కి వస్తుందేమని అనుకున్నాం. పరిస్థితుల వల్ల మనకు లేకపోవడం వల్ల ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకి ఇవ్వలేకపోవడం వల్ల కూడా దాన్ని అమ్ముకోవడం జరిగింది.
అదేవిధంగా స్థానికంగా ఇక్కడ ఏదైతే కంపౌండ్ వాళ్ళకి సంబంధించి గుడి దగ్గర ఆ రాయినంత తీసుకుపోయి మీరు మీ కాంట్రాక్ట్ సంబంధించి కావచ్చు స్కూల్ విషయంలో వాడుకున్నారు అని చెప్పేసి స్థానికంగా మీ గ్రామస్తులే, ఇప్పుడే కొండలరెడ్డి సంథింగ్ మీ గ్రామస్తులే అంటున్నారు. సో దీన్ని మీరు ఎట్లా డిఫైన్ చేస్తారు?
ఇప్పుడు గ్రామ పంచాయతీ చంద్రమౌళేశ్వర స్వామి కంపౌండ్ వాళ్ళు కట్టడము నిజం.
బేస్మెంట్కు రాయి వాడుకోవడం నిజం, దానికి చందారూపకంగా అయ్యగారికి మనం ఏమి ఇచ్చుకున్నాం అనేది కూడా నిజం. ఇదే కొండారెడ్డి అని నువ్వు అంటున్నావు. కొండారెడ్డి అనేటోళ్ళు 1987లో పిఎస్సిఎస్ కోటకద్రకి ఇచ్చిన ల్యాండ్ ఆ కాంపౌండ్ పరిధిలో ఉన్నది. ఉంటే కూడా దాన్ని వీళ్ళందరూ కలిసి ఆపడంలోనే ఆ కాంపౌండ్ కూడా అంతకే ఆ 5 lakhs లోపలనే దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు ఇటువంటి మాటలు ఇన్ని రోజులు 8 సంవత్సరాల కింద లేని నిరారాధనలు ఈ రోజు వస్తావా అంటే కావలసుకొని మా నాయకుని మీద అంటున్నాడు కాబట్టి నేను నిజం చెప్పినా నిజం అబద్ధాలు అయితే బహిర్గతంగా గ్రామ పంచాయతీ కట్ట మీద పెట్టండి, డిబేట్ పెట్టండి. ఆ డిబేట్ని ఎదురు బదురు కూర్చున్నట్టు కూడా చర్చించుకుందాం, ప్రజల సమక్షంలో చర్చించుకున్నాం. నేను చెప్పిన తప్పులు అయితే నీవు చర్చించుకుందాం, నువ్వు చెప్పిన ఇప్పుడు నిజాలు ఉన్నా అనుకో బహిర్గతంగా పెడదాం. దానికి ఏడికి రామన్నా నేను మీ పత్రికా రూపకంగా వస్తా, మీడియా రూపకంగా కూడా వస్తా. నేను చేసిన డెవలప్మెంట్ ఈ 10 సంవత్సరాల్లో మీకు అన్ని క్లుప్తంగా చెప్పినాం, ఇవి మీరు చూసిండ్రు.
సో ఏదైతే ఈ రాయి విషయంలో అంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటారు.
ఇప్పుడు ఆ రాయి ఏం చేసినాము, ఇప్పుడు అది శాశ్వత ధర్మకర్త అలా గుడి, దానికి గుడికి 5 lakhs compound వాళ్ళు పోయింది, మొత్తం డిస్మెంటల్ స్థితిలో ఉంది. రాయికి బేస్మెంట్ చేసుకోవడం జరిగింది, వాళ్ళకి ఇంత చంద రూపకంగా రాయంటే కూడా జాతరలు చేయడం జరిగింది. ఈ రోజు ఊళ్ళో బ్రహ్మోత్సవాలు చేసి ఏది చేసినా మన నా సొంతం స్వయంకృత అపరాధంతో 5 సంవత్సరాలు సర్పంచ్ ఉండి 10 సంవత్సరాలు ఉంటే కూడా నేను చేయడం జరిగింది. ఈ రోజు కొన్ని చందల రూపకంగా కూడా చేస్తున్నారు, చేయండి మంచిది. నేను ఆ రోజు చంద రూపకంగా ఎవరితోనికి ఏం పోలే, ఏ కార్యక్రమం చేసినా జనానికి మెప్పు పొందే కార్యక్రమం చేసినా కానీ నా సొంతం ఇంటి కోసానికి చేయలేదు. నేను పబ్లిక్లో ఉన్న మనిషిని, ఇట్లాంటి బహిర్గతంగా చేసినావు కాబట్టి నీకు చెప్పదలుచుకున్నా కాబట్టి చెప్తున్నా.
సో ఆ రాయికి సంబంధించిన ఒక ప్రతిఫలం అయితే గుడికి సంబంధించి మీరు చేయడం
చేయడం జరిగింది, 100% చేయడం జరిగింది.
సో అదే విధంగా ఏదైతే మీరు హెల్త్ సెంటర్ కట్టారు ఇక్కడ, హెల్త్ సెంటర్ కట్టిన వెంబడే నెక్స్ట్ వర్షాలకి అది నీళ్లు జాలు వారడం జరుగుతుంది.
అవును.
అంటే ఇంత నాసి రకమైన పనులు చేసి, అంటే పైన మంత్రి గారు ఉన్నారు కాబట్టి మీరు నిధులు తెచ్చుకునే అవకాశాలు చేసిర్రా?
ఒక్కటి మీ పత్రికా రూపకంగా కూడా ఇప్పటికి కూడా చెప్తా, దాని విజువల్స్ కూడా తీసుకో. హెల్త్ సెంటర్ కింది నుంచి పైకి కొత్త బిల్డింగ్ కాదు, అది రిపేర్, మైనర్ రిపేర్ కింద 5 lakhs అడిషనల్గా వచ్చినాయి. దాన్ని మనం కాంపౌండ్ వాల్ చేసుకున్నాము, దాంట్లోనే సంపు గుంతగా తీసుకున్నాము. దాంట్లో ఎందుకు లీక్ అయింది మీద అంటే కోటింగ్ అన్నప్పుడు సెంటర్లో గోడ ఉంది, దానికి సెంటర్ పిల్లర్ టైప్ కాకుండా సెంటర్లో గోడ ఉంటే ఆ గోడను చేసి కంటిన్యూ ఆల్ చేసినాం కాబట్టి దాంట్లో అయితే రిపేర్గా బండలేయడం జరిగింది. ఇంతవరకే మెట్రో న్యూస్లో ఒక పత్రికలు వస్తే కూడా దానికి వివరణ ఇవ్వడం జరిగింది, పిఆర్ఏ ఇవ్వడం జరిగింది, పిఆర్ఈ కూడా దానికి సమాధానం ఇవ్వడం జరిగింది, దానికి రోడ్ల షెడ్ వేయడం జరిగింది ముందల.
డోర్లు మొత్తం మాడిఫికేషన్ చేయడం జరిగింది. దానికి మనం బిల్ తీసుకున్నాం. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అయితే కాదు. ఇప్పుడు కూడా చెప్తున్న బహిరంగ, ఇప్పటికి కూడా రికార్డ్ చెక్ చేసుకొని, గవర్నమెంట్ మీద ఉంది కదా, ఇప్పటికి కూడా చెక్ చేసుకొని దాన్ని నిజం అని చెప్పిపోయింది.
సో ఏదైతే మొన్న మీరు ప్రెస్ మీట్లో పెట్టిన మాట, ప్రతి మాట మీరు కట్టుబడి ఉన్నారా లేదన్నా?
ప్రతి మాట కూడా కట్టుబడి ఉన్నా, ఇప్పుడు కూడా మీ పత్రికా ప్రకటన ప్రకారంగా కూడా మీ ద్వారా కూడా దీనికి కట్టుబడే ఉన్నా.
సో ఏదైతే మీ గ్రంథాలయ చైర్మన్, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ నాకు మా పార్టీలోకి వచ్చినందుకు ఒక మండల్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చిన బీఆర్ఎస్ అంటా అన్నాడు. ఆయనకు ఏ మండలికి ఇచ్చారన్నా?
మహబూబ్ నగర్ మండల్కు ఇవ్వలేదు. ఆయనని మండల్ రైతు బంధు కన్వీనర్గా చేయడం జరిగింది. మిస్టేక్లా నోరు జారి అనిండొచ్చు, దానికి తప్పు కాదు. తప్పు మండల్ పార్టీ టీఆర్ఎస్ ప్రెసిడెంట్ అయితే ఇవ్వలేదు. ఈయన బిడ్డని సర్పంచ్ చేసుకున్న తర్వాత మండల్ కోఆర్డినేటర్గా ఇవ్వడం జరిగింది.
సో అది ఏదో నోటిపూరితంగా దొర్లిన మాట తప్ప వాస్తవం కాదు.
వాస్తవం కాదు, అదైతే వాస్తవం కాదు. టీఆర్ఎస్ మండల్ పార్టీ అధ్యక్షుడు ఇచ్చింది వాస్తవం కాదు, మండల్ రైతు బంధు అధ్యక్షుడు ఇచ్చింది వాస్తవం.
సో ఇది అడిగితే కరెక్ట్ చెప్పండి అన్న, నిజం ఆయన అడిగితే కూడా సమాధానం చెప్పలేడు. ఎందుకు ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది? బీఆర్ఎస్ లో ఒకప్పుడు మీరు ఇద్దరు కలిసి పనిచేసారు. సో ఎందుకని చెప్పేసి పార్టీకి వెళ్ళి మీరు ఎలా కొట్టిరా, ఆయన వెళ్ళిండా, అసలు ఏమైంది?
ఏ రోజు కూడా మనకు ఎమ్మెల్యే గారి ద్వారా మనం నిధులు తెచ్చుకున్నాం. నా పరిధి ఎంతవరకు అంటే ఎంపీటీసీ కాబట్టి అప్పుడు నేను నా పరిధిలో నేను ఎమ్మెల్యే గారితో స్వయంగా తెచ్చుకున్నా, నా డబ్బులు తెచ్చుకున్నా, నా ఊరిని డెవలప్ చేసుకున్నా. వాళ్ళు అంతర్గతంగా ఏమి మాట్లాడుకున్నది ఆయన కానీ ఆయన కూతురు కానీ మాకు ఏ రోజు కూడా మేము చేసుకోలేదు. ఓన్లీ ఇనాగ్రేషన్ వాటర్ ట్యాంకులు కట్టినప్పుడు మల్లు చంద్రారెడ్డి, మల్లు చంద్రమ్మ శాశ్వత మంచినీటి పథకం అని బోర్డులు పెట్టిండు. ఆయనకు సర్పంచ్ కాబట్టి బోర్డులు పెట్టి ఎమ్మెల్యే గారిని ఒప్పించుకొని ఆయన చెప్తే ఈయన ఒప్పించుకున్నాడా ఏదో పెట్టుకున్నాడు. దాన్ని అప్పుడు నేను వ్యతిరేకించే మండల నాయకుడు రాజేశ్వర గౌడ ద్వారా వ్యతిరేకించడం జరిగింది. ట్యాంకులు గవర్నమెంట్లో కడితే శాశ్వత మంచినీటి పథకానికి వాళ్ళ పేరు ఎందుకు పెడతారు? అది అంటే నాకు ఎమ్మెల్యే గారు స్వయాన పిలిచి చెప్పడం ఏంది, డెవలప్మెంట్ విషయంలో దాని కాడ కొట్లాడడం ఎందుకు, ఉండని పాటు మనమే కదా, అందరం మీ వాళ్ళే కదా, మీరు అందరు కలిసికట్టుగా ఉండాలని చెప్తే కూడా ఇదే ఇక్కడనే బోర్డు ఉంది, ఇదే ట్యాంకులు కట్టినాం చూసుకోండి చేయండి. వాళ్ళిద్దరు ఏం చెప్పించుకున్నారు అనేది ఆయన విషయం ఈయనకే తెలవాలి. మనకైతే సార్ ద్వారా కానీ మీ తప్పులైతే దొరకలేదు.
సో మొన్న మీరు మాట్లాడేటప్పుడు కూడా ఏదైతే ల్యాండ్ అల్లుని పేరు పైన చేసిండు, అక్కడ చేసిండు, ల్యాండ్ విషయంలో ఆయన అన్నారు, మా అల్లుడు ఎక్కడ చిన్న కాంట్రాక్ట్ కూడా నేను తీసుకోవాలని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. సో మీరు వాళ్ళ ఫ్యామిలీని కూడా దీంట్లో లాగూడ ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఫ్యామిలీలో లాగడము దీనికి కరెక్ట్ అని కాదు. ఆ రోజు సర్పంచ్ ఎవరు? మళ్ళీ ప్రియాంకనే కదా, నీ కూతురే కదా, నీ కూతురు భర్తనే కదా అల్లుడంటే. ఆయన మీరు ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ చేయించుకున్నారు అనేది, అరే ఇన్ని సాయాలు పొందినా కూడా పోవడం ఎందుకు అని అని ఉండవచ్చు. అంతేగాని నీవు నేను కబ్జా చేసిన కాడ నీవు చూడలేవు, నీవు కబ్జా చేసిన కాడ నేను చూడలేను. బయటికి వచ్చినప్పుడే మనకేమైనా తెలిసే సమస్యలు, అటువంటి ప్రాబ్లాలు ఉన్నాయి. నువ్వు ఇప్పుడు లబ్ధి పొందినప్పుడు లబ్ధి పొందినామని చెప్తారు, కానీ లబ్ధి పొందింది అయితే కాదు కదా. నువ్వు ఒకటేమంటున్నావు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ నేను కట్టినా గ్రామ పంచాయతీ బిల్డింగ్ పైసలు రాలేదు అని నువ్వు అన్నావు.
గ్రామ పంచాయతీ బిల్డింగు ఆ రోజు మహబూబ్నగర్ మండలంలో కోటకద్ర, ఓబ్లాయిపల్లి, మాచిన్పల్లికి 3 బిల్డింగ్లు శాంక్షన్ అయినాయి. ఎన్ఆర్జీఎస్ కింద 13 లక్షల రూపాయలు బిల్లు శాంక్షన్ అయింది. 13 లక్షలు నీకు రికార్డ్ అయిందా లేదా చూసుకో, ఏ డేట్లో నీకు పైసలు వచ్చినాయి అప్ టు డేట్ చూసుకోండి. నువ్వు అడిషనల్ చేస్తే అడిషనల్లో మనకు పెట్టనీకి రాలేదు కాబట్టి పెట్టలేదు, గ్రామ పంచాయతీ తరపున పెట్టనీకి రాలేదు కాబట్టి మనం పెట్టలేదు. అడిషనల్గా నువ్వు రికార్డు కూడా చేయించుకోలేదు, మొన్న ఈ మధ్యలో చేయించుకున్నావు అని తెలుస్తుంది. అది నిజమా కాదనేది నీ మనసుకు తెలుసుకోవాలి.
ఏదైతే మీరు గత 10 ఏళ్లలో కావచ్చు, మీరు సర్పంచ్గా ఉన్న హయాంలో చేసిన ఏదైతే అవినీతి చిట్టా అంతా నా దగ్గర ఉంది, దీన్ని ఆర్టీఐ యాక్ట్ ద్వారా మొత్తం ఇన్ఫర్మేషన్ బయటికి తీసుకొస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. మరి దానికి మీరు ఓకేనా?
ఇప్పుడు కానీ 2018 మన 14లో నేను ఎంపీటీసీ గెలిచిన కదా, ఎంపీటీసీ గెలిచినప్పటి నుంచి 2024 వరకు ఏ ఆర్టీఏ చట్టంకి వెళ్ళి అన్న తీసుకురానికి దానికి కట్టుబడి మండల టీఆర్ఎస్ ప్రెసిడెంట్గా మండల విలేజ్ గ్రామ కోటకద్ర గ్రామ ప్రజల తరపున నేను చెప్తున్న దానికి కట్టుబడి నేను నిజాయితీగా ఉంటా. ఏ చట్టం ఎక్కడన్నా నేను ఒక 10 రూపాయలు కరప్షన్ చేసినట్లు కనబడితే దానికి రాజకీయ జీవితాంతం నీకు రుణపడి రాజకీయంగా సన్యాసం తీసుకుంటా, దీనికి నిజాయితీగా కట్టుబడి ఉంటా.
సో అదేవిధంగా మాజీ మంత్రి నా ఫోన్ ట్యాప్ చేసిన అంటే నీ స్థాయి కాదు కాదు మాజీ మంత్రిని విమర్శించనీకి అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. అంటే ఒక బాధితుడు ఆయన బాధ చెప్పుకోవడానికి కూడా ఒక స్థాయి అవసరం అంటారా?
మాజీ మంత్రి నీ ఫోన్ ట్యాప్ చేయడము అన్నప్పుడు అందరూ మొన్న వారం రోజుల కింద నువ్వు చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజము? నువ్వు చేపించుకున్నది నీ ఫోన్ ట్యాప్ చేసే అవసరం ఆయనకి ఎందుకుంటుంది? ఏం అవసరము? ఇప్పుడు మనం ఆ రోజుల్లో నీవు మండల నాయకుడు, నీ వెనుక మేము కూడా మండల నాయకులమే. నీ ఫోన్ ట్యాప్ చేసే అవసరం ఏముంది? స్థానికంగా నీ వెనుక ఉన్న వాళ్ళే నువ్వు మనం మాట్లాడే మాటల ద్వారా తెలుసుకుంటే దాన్ని హెచ్చరించడం జరిగింది. ఇదే కానీ నీవు ఫోన్ ట్యాప్ చేయడం అవన్నీ అట్లా నొక్కున్నప్పుడు ఎంక్వైరీ చేస్తే నిజాలు తెలుస్తాయి కదా. నిజం వచ్చినప్పుడు ఎవరైనా శిక్ష అనుభవించవలసిందే, దానికి కట్టుబడి ఉంటారు ఎవరైనా కానీ. అట్లా చేసినా ఏ తప్పు ఉన్నా కూడా కంపల్సరీ అట్లా చేయకూడదు కూడా. అట్లా ఉంటే నిజం ఉంటే చూపించుకో.
సో మీరు ఇంతవరకు పార్టీ నుంచి ఎట్లా పోయిండు అన్న విషయం చెప్తలేరన్న.
పార్టీ నుంచి ఆయన ఎందుకు వచ్చిండు ఎందుకు పోయిండో మనకు తెలియదు. తెలియని దాని గురించి మనం మాట్లాడడం కాదు. మొన్న కూడా మళ్ళీ ఆయన భయభ్రాంతులు పెట్టి అని మాకు చెప్పలే, ఏం చెప్పలే. కలిసికట్టుగా నేను ఎంపీటీసీ ఉన్నా, ఆయన సర్పంచ్ ఉన్నాడు. కలిసికట్టుగా సీసీ రోడ్లు వేసినాం, బరాబర్ ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ చేసినాం, భోజనాలు పెట్టినాం, అన్ని.
సో ఏదైతే ట్రాక్టర్ ఏదో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి పైన ట్రాక్టర్ తీసుకొని ఈయన సొంతంగా వాడుకున్నాడు అని చెప్పేసి మీరు ఆరోపించారు.
అవును,
సో అది ఎంతవరకు వాస్తవం? అసలు ఏం జరిగింది అన్న ట్రాక్టర్ విషయంలో?
95 సబ్సిడీ ట్రాక్టర్స్ అప్పుడు తెలుగు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అందరికి ఇచ్చిండ్రు. ఎస్సీలకు 95%, బీసీలకు జనరల్గా 50%. 95% ట్రాక్టర్ మళ్ళీ టీఆర్ఎస్ ఎంపీటీసీ ఉన్నా కదా, నాకు ఇయ్యలే కదా. 50% ట్రాక్టర్ నాకు ఇచ్చిన, నా మీద కూడా నిందలు లేపినావు. ఈ రోజు కూడా చూపిస్తా జెన్యున్గా మల్లు దేవేందర్ రెడ్డి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉందా లేకుంటే ఒక బినామీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నా అనేది కూడా మీరు చూడండి. మీ ద్వారా డాక్యుమెంటేషన్ ఇస్తా, ఏం ఒక వ్యవసాయ శాఖకి ఇస్తా, రిజిస్ట్రేషన్ ఆర్టీఏ ఆర్టీఓ ఆఫీస్కి ఇస్తా, చూసుకోండి. నీ పేరు మీద సబ్సిడీ ఇప్పటికి లెటర్ ఉంటుంది కదా, ఎవరి పేరు మీద అన్ని అగ్రికల్చర్లో పోయి చెక్ చేసుకో. ఎవరి ట్రాక్టర్ ఎవరితోనో తీసుకున్నావు, ఎవరితోనో వాడుకున్నావు, ఎవరిని వాడుకున్నావు అనేది కూడా తెలుస్తుంది కదా. కాకపోతే ఈరోజు చెప్తే చెప్పొచ్చు, నీ గవర్నమెంట్ ఉంది, నీ అనుచర వర్గం ఉండొచ్చు, అరే అట్లా ఎందుకు చెప్తారు భయ్, నా పరిస్థితి ఒక మాట ఇట్లా అని చెప్పవచ్చు. ఊరు కోటకదిర ప్రజలందరికీ తెలుసు కదా, డోర్ టు డోర్ కొట్టి తెలుసుకో ఎవరికి ట్రాక్టర్ వచ్చింది ఎవరికి లేదనేది నీకు తెలుస్తుంది కదా. నీవు నాతోనే చెప్పేది అవసరం లేదు. నీ రూపకంగా మీ ప్రెస్ రూపకంగా ఇంటి ఇంటికి ఎంక్వైరీ చేయి. దేవేందర్ రెడ్డి అనేటోడు ఈ 10 సంవత్సరాల్లో కోటకదిరలా ఎక్కడైనా తప్పు చేసి ఏ పైరవికైనా 10 రూపాయలు ముట్టిండా, ఏ కార్యక్రమానికి దేవేందర్ రెడ్డి వచ్చిండా, మీరందరూ వచ్చిండ్రా, అది ప్రజలే నిర్ణయిస్తారు, నేను కాదు. నేను గొప్పతనం అని అంటలేను. ఏ కార్యక్రమం చేసినా అందరి సమక్షంలో, మీ ప్రెస్ వాళ్ళ సమక్షంలో కానీ మా గ్రామ ప్రజల సహకారంతో అన్ని బ్రహ్మాండంగా నేను దిగ్విజయంగా చేసుకున్నా. ఈరోజు ఈ పార్కు కాపాడినా, ఈ పార్కు కాపాడినంటే గ్రామ పంచాయతీకి డెవలప్మెంట్ కోసానికే, నా ఇంటి కోసానికే కాదు కదా. ఈరోజు అంగన్వాడీలు చేసిన, మన్నెంకొండ కాడ హై స్కూల్ కట్టిన, కోటకదిరలో ప్రైమరీ స్కూల్ కట్టినాం, 2 అంగన్వాడీ సెంటర్లు కట్టినాం, గుళ్ళు గోపురాలు కట్టినాం. గుడి గోపురాలు నీకు డాక్యుమెంట్తో యుక్తంగా తీస్తా, నీకు ప్రజలను ఎంక్వైరీ చేయి. పాత గుళ్ళు ఎట్లుండే, ఎస్సీ కాలనీలో ఎల్లమ్మ గుడి ఎందుకు ఉండేనా మీకు అని ఒకసారి అడుగు. కోటమైసమ్మ గుడి పాతది ఎట్లా ఉన్న శిథిలావస్థలు, అవి కట్టకూడదా, డెవలప్ కాకూడదా, మనం ఎప్పటికి ఇట్లే ఉండాలనా, మన పక్షాన నిలబడి ఉండాలనా, మనం చెప్పిందే వినాలనా జనం? జనం కోసానికి, మార్పు కోసానికి మా ఊళ్ళో డెవలప్మెంట్ చేసిన 80% అండర్ గ్రౌండ్ చేసిన నా సర్పంచ్, మా భార్య సర్పంచ్ ఉంటే మొత్తం 80% సీసీ రోడ్లు ఉంటాయి, 90% సీసీ రోడ్లు ఉంటాయి, 80% కూడా కావు. చూడండి, ఒక ముస్లిం గ్రేవ్యార్డ్ కట్టడం తప్ప వాళ్ళకు శ్మశాన వాటికకు అందరికి ఇచ్చిన దర్గా కట్టడం, మాకు ప్రతి అందరిని ప్రీతిప్రదంగా ప్రేమించే దర్గాలు అవి కట్టడం తప్ప.
సో ఏదైతే గ్రామ పంచాయతీ బిల్డింగ్ విషయంలో కూడా ఫండ్స్ ఆపిరు, నిధులు ఆపిరు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మరి ఎందుకు ఆపాల్సి వచ్చిందన్న?
ఎక్కడికి వెళ్ళి గ్రామ పంచాయతీ ఫండ్స్ ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళి ఆపవలసి వచ్చింది, ఎక్కడికి వెళ్ళి జీవో అది ఎన్ఆర్జీఎస్కి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం గ్రామ పంచాయతీలకు ఇచ్చిండ్రు. అన్ని గ్రామ పంచాయతీలకు ఇచ్చినట్టు నీకు 13 లక్షల రూపాయలు నీ ఎస్టిమేట్ కాస్ట్. ఎస్టిమేట్ కాస్ట్ని ఎక్కువ చేసుకున్నావు తక్కువ చేసుకున్నావు రికార్డ్ చేయించుకోలే కదా. రికార్డ్ అయితే చేయించుకున్నా చేయించుకోకూడదా?
చేపియాలి.
చేపియనప్పుడు నువ్వు మనకు తెలియదే లేదు. రికార్డ్ ఎప్పుడైందో మొన్న ఒకసారి చూడండి. మా ప్రకారంగా నేను ఎక్కడైనా తప్పు చేసినట్లుంటే నువ్వు నిరూపణ చెయ్యి. నేను గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టినా నీకు 13 లక్షలు రికార్డుకు బిల్లు వచ్చింది, దానికి నా పరిధికి వచ్చింది ఏంది? నీవు క్యూసీ అమౌంట్ చేయించుకుంటే 25-30 వేలు వస్తే క్యూసీ అమౌంట్ చెక్ ఇవ్వకుంటే నేను సతాయించినట్లు. క్యూసీ అమౌంట్ చెక్ నీకు ఇచ్చినా లేదా నువ్వు అడుగు, తెలుసుకోండి. నేను ఇంటికే రానియలే, కుటుంబ పెద్దగా నీకు వస్తాయి అదే పెద్ద మనిషి ఎందుకు వస్తాడు, చెక్ రాసి పంపించినాం సెక్రటరీ ద్వారా. ఇంకా నేను ఎక్కడ తప్పు చేసినట్లుంటుంది?
సో ఒక గ్రంథాలయ చైర్మన్ అయినందుకు రాజకీయంగా ఓర్వలేకనే నా పైన ఇప్పుడు ఈ ఆరోపణలు చేస్తున్నారట అంటున్నారు. సో దీన్ని ఏమంటారు?
మన ఊరికి మంచి పేరు వచ్చేటప్పుడు నేను ఎందుకు కోరుకుంటా? ఉంటా?
ఇంకా పెద్ద పదవులలో రావాలి, ఇంకా డెవలప్మెంట్ని ఆశిస్తా. నేను డెవలప్మెంట్ చేసిన దాంట్లో నీవు ఇంకా డెవలప్మెంట్ చేస్తే మన ఊరు ప్రజలు సంతోషపడతాం. దానికి కానీ ఎక్కడ ఓరం చేష్టలు అవి కావు. రేపు నీకు పదవి ఉండొచ్చు, రేపు మాకు రావచ్చు, మాకు వచ్చినప్పుడు నీకు రావచ్చు. అది ఈ చిల్లర మాటలు, ఇవి వాడు వీడనే మాటలు ధోరణి మానుకో. అది నేను కూడా ఆ మాట అంటే నీకు బాగుండదు, అది మంచి పద్ధతి కాదు. చిల్లరగాడని నీ నాయన భూస్వామి ఉండొచ్చు, అది ఎవరి కుటుంబము ఎట్లకెళ్ళి వచ్చింది ఏందనేది నీకు తెలియాలి. నువ్వు 2 రూపాయల కంట్రోల్ బియ్యం తింటాను అని అన్నావు, తినొచ్చు, ఏం తప్పేముంది? నువ్వు తిన్నావని ఊళ్ళు జనానికి తెలుసా? నువ్వు దాన ధర్మాలు చేసినావా? 10 సంవత్సరాలలో మీకు ఛాలెంజ్ చేస్తున్నా, మీ పార్టీకి వెళ్ళి కానీ ఎవరు కానీ కోటకదిరలో ఎవరికైనా ఒక 10 రూపాయలు సాయం చేసిండేమో ఒక జనాన్ని వచ్చి చూపించమని. నేను సహాయపొందిన మంత్రి గారి సమక్షంలో, మంత్రి గారితో సహాయ సహకారాలు, మెడికల్ హాస్పిటల్ అంటే ఏ సాయం ఉన్నా ప్రతి దానికి నేను పోయినా. నా పార్టీ తరపున నా కార్యకర్తలు ప్రతి ఒక్కరు, జనం ప్రతి ఒక్కరు నాకు సహకరించారు. ఆ రోజు నేను 10 రూపాయలు ఖర్చు అని వాళ్ళతో తీసుకోలే, మెడికల్ హాస్పిటల్లో పోతే తీసుకోలే, ఏమైనా ఆపసాపద అయితే తీసుకోలే, ఊరి మీద తీసుకోలే, ఎక్కడ తీసుకోకుండా ఏ చిల్లి గవ్వ కూడా ముట్టుకోకుండా దేవేందర్ రెడ్డి అనేటువంటి నిప్పు నేను చేసిన పొరపాటుకు, నేను చేసిన తప్పుకు ఈ రోజు కూడా అది ఎందుకు వచ్చింది? నువ్వు అన్న భూమి అన్నావు, ఆ భూమిదే నేను బహిర్గతంగా వీడియోలు ఇస్తా, నీకు క్లిప్తంగా ఇస్తా. ఈ రోజుల్లో ఎవడన్నా భూమి కబ్జా చేస్తే గప్పుకుంటాడా బ్రదర్? ఎవరు ఉండరు కదా. బహిర్గతంగా పైసలు పెట్టి గ్రామ పంచాయతీ మీద పెట్టి కొనుక్కున్నా, నువ్వు ఎంక్వైరీ చేయి, ఏం చేయి. అది వాళ్ళ వ్యక్తిగత విషయాలతో కేసు పడ్డప్పుడు మనకు కూడా వస్తుంది కాబట్టి దాన్ని సాల్వ్ చేసుకోవాలి. దానికోసానికే నేను ఎక్కడ బ్యాంకులకు మోసం చేయలేదు, బ్యాంకులకు డిఫాల్టర్ కాలేదు, నా కుటుంబం అట్లాంటిది కాదు. ఏదన్నా పబ్లిక్ పక్షాన ఎదిరిస్తాం, పబ్లిక్ పక్షాన నిలదీస్తాం, బహిర్గతంగానే మాట్లాడతాం. మేము సాటుకు మాట్లాడం. దరిదాపులో కూడా దేవేందర్ రెడ్డి కానీ మల్లు రామరెడ్డి కొడుకు, మల్లు సరోజనమ్మ కొడుకులు దరిదాపులో ఎవరితోనో లంచాలు తీసుకోరు. ఇది నిజం. నీకు అంత నమ్మకం లేకపోతే ఏ రోజు కానీ కోటకదిరలో ఎంక్వైరీ చేయండి, అది నిజమా కాదా అని చూడండి. నా డాక్యుమెంటేషన్ మొత్తం ఇస్తా, క్లిప్లింగ్లతో ఇస్తా. దేవేందర్ రెడ్డి ఇది కాదు, ఇది తప్పు అంటే గ్రామ పంచాయతీ చర్చ అక్కడ పెట్టండి, డిబేట్ పెట్టండి. జనం మధ్యలోనే నాది తప్పు అంటే నేను ఒప్పుకుంటా, ఎవరిది తప్పు అంటే వాళ్ళకు చెప్పేసి మీ ద్వారానే ముగింపు పలుకుదాం.
సో ఫైనల్ గానా సో ఆయన చెప్పేది ఏమంటే, నేను ఒక ఫోన్ ట్యాపింగ్ గురించి నేను మాట్లాడుతుంటే టాపిక్ డైవర్ట్ చేయడానికి, మాజీ మంత్రి గారి మీదకి పోతుంది ఇష్యూ అన్నట్టే డైవర్ట్ చేయడానికి నా పైన వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారు, ఈ చోటా మోటా లీడర్లను పెట్టి నన్ను దాడి చేయించే ప్రయత్నం చేస్తున్నాడు అంటున్నారు.
మీ పత్రికా ప్రకటన చేస్తున్న చోటమోట లీడర్లు జనంలో ఎన్నుకోబడిన నాయకుని నేను 2 సార్లు అవకాశం ఇచ్చిన కోటకదిర ప్రజలు, పోతనపల్లి ప్రజలు నాకు 2 సార్లు అవకాశం ఇచ్చింది నా కుటుంబానికి. నేను ఏదో నామినేట్ పోస్ట్ ఇస్తే నామినేట్ పోస్ట్లో పోయి సీటు మీద కూర్చోలే, పబ్లిక్లో ఎన్నుకోబడిన నాయకుని నేను.
2 సార్లు. ఇవన్నీ చోటమోట నాయకులు అంటే గ్రామ స్థాయి నుంచే పెద్ద నాయకుల వరకు గ్రామ స్థాయికి వెళ్ళే వస్తారు. ఎవరో డైరెక్ట్ వచ్చి ఓడిపడరు. గ్రామ ప్రజలు గ్రామస్తులు ఎన్నుకుంటేనే, ఓటర్స్ ద్వారానే ఎన్నుకుంటేనే మనం పైకి వస్తాం. అట్లాంటివి ఏమీ అని కాదు. ఈ నీ ఓరదల కాదు, ఎదుగుదల కాదు, తప్పు అది. నీవు ఏమనుకుంటున్నావు అంటే నేను చెప్తే ఈ నాది కూడా ఫోన్ ట్యాపింగ్ అయిందంటే గొప్ప అవుతుంది అని అనుకుంటున్నావు. అది కాదు. నీకు అన్యాయం జరిగినట్లుంటే బహిర్గతంగా పెట్టుకో, కంప్లైంట్ చేసుకో, ఎంక్వైరీ చేపి, నిజం ఉన్నప్పుడు తప్పు అన్నట్టు నిజం గవర్నమెంట్ అధికారం ఉంది, అధికారులు తెలుస్తారు.
సో ఫైనల్గా ఈ వాడి వాడి చర్చలు ఇప్పటికైనా ముగుస్తాయి అనుకోవచ్చా?
చూడు బ్రదర్, నేను పబ్లిక్లో జనం మధ్యలో ఉండటోని, నాకు డెవలప్మెంట్ అవి కావు, ముఖ్యం కావు. వాళ్ళు ఏం చేస్తున్నారు నేను వాళ్ళు ఓరదలుచుకోలేదు. 1.5 కోటి రూపాయలు ఖర్చు పెట్టినాను, 10 కోట్లు తీసుకురండి బ్రదర్, మీరు స్వాగతిస్తాను. నేను నా ఊరికి డెవలప్ అయ్యేటప్పుడు నేను స్వాగతిస్తాను. నేను ఇంతకు ముందు కూడా ఏం చేసుకున్నా, మంత్రి గారి సమక్షంలో చిన్న పిల్లలాగా తల్లాడి నా ఊరిని డెవలప్ చేసుకున్నా. ఎక్కడ నా కాంట్రాక్టులకు కాదు, ఏది కాదు. మీరు ఇప్పుడు ఇంకోటి ఏమన్నారు, గుడి గోపురాలు అని అన్నారు. గుడి గోపురాలకు పూజ చేసినప్పుడు కూడా క్లిప్పులింగులు నీకు ఇస్తా అన్న ఆయన కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయనను కూడా ఆహ్వానించిన, బహిర్గతంగా గ్రామ పంచాయతీ కానీ ప్రజల పక్షాననే కూర్చున్నాం, ప్రజల ముందరనే చర్చించినాం, చేసుకుంటూ పోయినాం. ఒక దర్గా క్లిప్పింగ్ ఎట్లుండే, ఈ దర్గా చూడండి, దర్గా శిథిలావస్థలో ఉంది, డెవలప్ చేసుకోవడం తప్ప, దర్గాకు రోడ్ వేసుకోవడం తప్ప, ఇది గవర్నమెంట్ ప్లేస్ తీసి మన పార్కు చేసి నా ఇంటికి వస్తుందా? ఇక్కడ ఒక ట్యాంక్ నిర్మించినాము, అక్కడ అంగన్వాడి, దానికి ఒక రోడ్డు, చుట్టుముట్టు మోరీలు, అండర్ గ్రౌండ్, ఇదొక పార్కు, అక్కడ ఒక పార్కు. నువ్వు స్కూల్ బిల్డింగ్లు ఎక్కడ ఉన్నా తీపియడం ధర్మం కాదా? చేపియ కూడా ఇంకా నువ్వు డెవలప్మెంట్ చేస్తా అంటున్నావు కాబట్టి చెయ్యి, స్వాగతిద్దాం దానికి.
సో మీకు కూడా దాదాపు ఒక 40-50 లక్షల వరకు ఫండ్స్ నిధులు ఆగిపోయినాయి అనే విషయం తెలిసింది మాకు, అది వాస్తవమేనా?
బహిర్గతంగా తప్పు అనేది నేను చెప్పను, నిజము నిజంలాగానే చెప్తా. దేవేంద్ర రెడ్డి అనేటోడు 15 నుంచి 16 లక్షలకు ప్రొసీడింగ్ లేకుండా వర్కులు చేసి నిలబెడ్డ వర్కులు అవి ఉన్నాయి. మన ఊరు మన బడిలా మీరు ఇప్పుడు ప్రజెంట్గా చూసి వచ్చింటారు. వంటగదికి బేస్మెంట్ మీద ఉంటే నేను పిల్లలతో స్లాబ్ వేసిన, నా ఊరు మంచిగా ఉండాలి, నాకు వంటగది ఉండాలని. 11 నుంచి 12 లక్షలు మన ఊరు మన బడి బిల్స్ ఆగినాయి. ఎస్డిఎఫ్లా కొద్ది డబ్బులు ఆగినాయి, రాలేదు. ఇంకా సిడిపిలా ఇవన్నీ గుడి ఇప్పుడు అన్నావు కదా నువ్వు గుళ్ళు, కోటమైసమ్మ గుడి కానీ, ఎల్లమ్మ గుడి కానీ, దర్గా కానీ, ముస్లిం గ్రేవ్ యార్డ్ కానీ, ఈ దీనిలకు ఒక్క రూపాయి డబ్బులు రాలేదు. ఐమాస్ లైట్లు వేసిన ఒక 6 డబ్బులు లేవు. చెక్కుల రూపకంగా నీకు ఏ రోజు జనరేట్ అయినాయి ఆ చెక్కులు తీసుకొని నీకు ప్రతి జిరాక్స్ వైజ్గా కాదు, ఒరిజినల్ చెక్కుల వైజ్గా ఇస్తా. ఎస్టీఓలో ఉన్నాయి, ట్రెజరీలో ఉన్నాయి, రాష్ట్ర ఫైనాన్స్ శాఖలో ఉన్నాయి. దేవేందర్ రెడ్డికి డబ్బులు వచ్చినాయి, మీరే మీ ద్వారానే నిరూపణ చేయండి.
సో ఫైనల్గానే ఇష్యూ అన్నిటికి సంబంధించి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఇవన్నీ మంచి, ఇప్పుడు ఒకరిని ఒకరిని విమర్శించుకోవడం మంచిది కాదు. దాన్ని మనం వ్యక్తిగత విషయాలకు రాకూడదు. ఒకటి, నీవు నన్ను, నేను భూమి కొన్నది వాస్తవం, దాన్ని మధ్యవర్తులు ఎట్లుంటారంటే ఈరోజు నీకు నాకు మధ్యలో తాకట్టు పెడుతుంటారు. మనం ఎన్నుకున్న మనిషికి మనం చెప్తుంటే నువ్వు ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టినావా, ఏం పెట్టినావా, అది నీ మనసుకు తెలుసుకుంటే చాలు. ఒకరినొకరు పోయి ఆ వ్యక్తిని డమ్మీ చేయాలి, ఆ డమ్మీ నువ్వు పోయి ఆడు పోకపోతే నువ్వు డమ్మీ అవుతావు అంటే ఎందుకు డమ్మీ అవుతాము? చట్టం లేదా? చట్టం చూసుకోదా? ఓ రోజు నీ ఇబ్బంది పడొచ్చేమో కానీ ఏ రూపకంగా చట్టం ఉంది కదా. ఇది మంచి పద్ధతి కాదు. ఒకరినొకరిని విమర్శించుకోవడం మంచిది కాదు. అధికార రూపకంగా నీకు గవర్నమెంట్, నీ గవర్నమెంట్, నీవు అధికార పక్షంలో ఉన్నావు, నీవు ఒక గ్రంథాలయం చైర్మన్గా ఉన్నావు, నువ్వు డెవలప్మెంట్ చేస్తుంటే మేము స్వాగతిస్తాం దానికి, అంతేగాని ఒకరిని ఒకరిని విమర్శించుకోవడం మంచి పద్ధతి కాదు.
సో ఇది ఏదేమైనా నా జీవితంలో కావచ్చు, ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి చిన్న అవినీతి అయినా నేను చేసినట్లు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పేసి మల్లు దేవేందర్ రెడ్డి గారు అయితే ఒక సవాల్ విసురుతున్నారు. సో మరి ఇది మల్లు నరసింహారెడ్డి గారు సవాల్ తీసుకొని మరి ఎక్కడైనా అవినీతి నిరూపిస్తారా లేదా అని చెప్పేసి రాబోయే రోజుల్లో మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.